హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. నిన్న రాత్రి నుంచి ఇండియా పాకిస్తాన్ వార్ కొనసాగుతూ ఉంది. భీకరంగా జరిగింది వారు. పాకిస్తాన్ ఎదురుదాడులకు దిగబడింది. పాకిస్తాన్ మన సివిలియన్స్ను, మన పోర్ట్స్ను, మన ఆర్మీని సవాల్ చేస్తూ ఫైట్కి దిగింది. ప్రతిదాన్ని తిప్పికొట్టిన మన ఆర్మీ టీంకు జోహార్లు. సక్సెస్ఫుల్గా మన ఆర్మీ టీము తిప్పికొట్టింది. మెయిన్గా మనం చూస్తే జమ్మూలో, జలంధర్లో, అమృత్సర్లో సరిహద్దుల నగరాలపై దాడికి తెగబడింది పాకిస్తాన్. ఆపరేషన్ సింధూర్ తర్వాత మన మీద పాకిస్తాన్ అనుచితమైన వ్యాఖ్యలు చేసుకుంటూ వచ్చింది. చాలా ఫేక్ న్యూస్ను కూడా రన్ చేస్తూ వచ్చింది. దయచేసి వినండి, ఫేక్ న్యూసెస్ నమ్మకండి. పాకిస్తాన్ మన ఎస్ ఫోర్ హండ్రెడ్ జెట్స్ను కొట్టినట్టుగా దిక్కుమాలిన వ్యాఖ్యలు చేసింది. కానీ ఇంటర్నేషనల్ మీడియాలో దొరికిపోవడం జరిగింది. ఎందుకంటే అవి నమ్మశక్యంగానే లేవు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ చాలా తక్కువ.
Attacking and destroying uh, various places, uh, various military installations and facilities, as has been pointed out by my colleagues uh, here this morning, are completely false. Uh, the claim about uh, the Air Force station in uh, Sirsa being destroyed, completely false, as you've seen. The claim about the Air Force station in Suratgarh being destroyed, completely false again, as you have seen. There's a claim that has been made that the S four hundred base at Adampur was destroyed, completely false once again.
ఇప్పుడే వచ్చిన అప్డేట్ ప్రకారం పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ జెట్స్ను, టూ ఎఫ్జి సెవెంటీన్ జెట్స్ను సక్సెస్ఫుల్గా పాకిస్తాన్ డిస్ట్రాయ్ చేసేసింది. అది మనం కాదు. అలానే పాకిస్తాన్ మీడియా కూడా, ఇండియన్ టుడే మీడియా కానివ్వండి, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఇది ట్రూ news అని. వాళ్ళు మాత్రం ఫేక్ న్యూస్ను క్రియేట్ చేసుకుంటూ ఫేక్ న్యూస్ను ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. రీసెంట్గానే ఈ ఫేక్ న్యూస్ను పాకిస్తాన్ స్ప్రెడ్ చేస్తూ ఉంది. ఇండియాకి చెందిన ఐదు రిఫైల్స్ను బూడిదమట్టం చేశామని చెప్తూ ఉంది. కానీ ఆ వాస్తవానికి వాళ్ళ ఎఫ్ సిక్స్టీన్స్ ఏవైతే ఉన్నాయో అవి అసలు రిఫైల్స్ తగిలే అంత ఛాన్సెసే ఉంది. అట్లీస్ట్ ఒకటి చెప్పిన ఎవరైనా నమ్మే వాళ్ళేమో. ఫైవ్ అంటే ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఒక ఫేక్ news ఇకనైనా ఆపాలి. లేకపోతే మాత్రం పాకిస్తాన్ బూడిద మాత్రమే మిగులుతుంది. ఎందుకంటే వాళ్ళు టెర్రరిజాన్ని పెంచి పోషించడమే వారి లక్ష్యంగా భావించారు. టెర్రరిస్టుల స్థావరాలు ఎక్కడ చంపాము, ఏం చేసామని నీట్గా క్లియర్గా చెప్పి చేశాము. చేసిన తర్వాత మనం మన ఆఫీసర్స్ ఇద్దరూ కూడా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. ఆ తర్వాత రోజు ఇటువంటి దుశ్చర్యకు పాల్గొనింది. ప్రతిదాన్ని తిప్పి కొట్టింది ఇండియన్ ఆర్మీ టీం. పాకిస్తాన్ని డిఫెన్స్ మినిస్టర్ ఉంటారు కదండి, అతన్ని ఒక విలేఖరి ఇలా అడిగింది సిఎన్ఎన్ మీడియాలో ఆమె, మీరు ఐదు రఫేల్ జెట్లు కూల్చాము అంటున్నారు కదండి, దానికి సంబంధించిన ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీతో అని ఆమె క్లియర్గా అడగడం జరిగింది. మీరు వెళ్ళి సోషల్ మీడియాలో చూసుకోండి, అని పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్. ఇక్కడ వీడియో ప్లే. పాకిస్తాన్కి ఇంకా బుద్ధి రావడం లేదు. ఎందుకంటే లష్కర్ తోయిబా అటువంటి టెర్రరిస్టులతో కలిసి టెర్రరిస్టులను పెంచి పోషిస్తూ ఇటువంటి దుశ్చర్యకు పాల్పడుతుంది. పెహల్గాంలో ఇరవై ఆరు మందిని చంపిన తర్వాత కూడా జస్ట్ మనం ఎవరినే కానీ పాకిస్తాన్ సిటిజన్స్ను మనం టచ్ చేయలేదు. టెర్రరిస్ట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే, ఆ బిల్డింగ్స్ మాత్రమే కూల్చేయడం జరిగింది. ఈ లష్కర్ తోయిబా వంటి టెర్రరిస్టులతో వీళ్ళు కలిసి పాకిస్తాన్ ఆర్మీ మొత్తము కూడా టెర్రరిస్టులు చెప్పిన మాట వింటూ ఈరోజు యుద్ధానికి దిగారు. వారికి తెలియని ఒక విషయం ఏంటంటే, కంపేర్ టు మన ఎకానమీకి పాకిస్తాన్ ఎకానమీకి వాళ్ళు బెట్ చేసి వాళ్ళు డెవలప్ చేసే ఆర్మీ టీంకు మన ఆర్మీ టీంకు చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఒక్క నాలుగు రోజులు కానీ మోడీ గారు అంటే పాకిస్తాన్ మొత్తము కూడా నీలమట్టం అయిపోతుంది. ఇంతవరకు కూడా మనం ఎయిర్ బేస్లు మాత్రమే టచ్ చేసాము. మన ఆర్మీ కానీ పవర్ఫుల్గా మారింది. ఒకసారి వాళ్ళు రంగంలోకి దిగారు అంటే నాలుగే నాలుగు గంటలు చాలు, మొత్తాన్ని తుడిచిపెట్టేస్తారు. పుల్వామా దాడి చేసిన నలభై మందిని సిఆర్పిఎఫ్ జవాన్లను చంపిన ఒక పంది అని చెప్పవచ్చు. వాడు మసూద్ అజర్బా గాని ఫ్యామిలీ మొత్తం పోయింది. వాడు కొట్టుకొని చస్తూ ఉన్నాడు. కొన్ని రిపోర్ట్స్లలో ఏం చెప్తున్నారంటే వాడు కూడా చచ్చిండు అని చెప్తుండ్రు. ఇటువంటి ఒక పంది వల్ల, పంది అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, పందులు ఇంకా బెటరు. దాదాపుగా పది మంది దాకా వీరి ఫ్యామిలీ వాళ్ళు చనిపోయినట్లు తెలుస్తుంది. వీడు ఏడుస్తూ మొత్తుకుంటూ ఉన్నాడంట. ఈ మసూద్ గాడు ఉండే ఇండ్లు మొత్తాన్ని కూడా ధ్వంసం చేసేసారు. అదే ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతో ఉంటూ ఎంతో మంది టెర్రరిస్టుల అయ్యేలాగా పౌరులను, పాకిస్తాన్ పౌరులను రెచ్చగొడుతూ నాశనం చేస్తూ ఉన్నాడు. అది అంతా కూడా నేలమట్టం అయిపోయింది. ఈ రోజు అదృష్టవశాత్తు వీడు బతికాడనే విషయం తెలుస్తూ ఉంది. మనం ఏదైతే తీసుకున్నామో పెహల్గాం తర్వాత నిర్ణయము, ఆ దాడులలో నాకేం తెలుస్తుందంటే ఓన్లీ మనం పెహల్గాం అటాకే కాదు, గతంలో జరిగిన పుల్వామా, ఊరి పార్లమెంట్ దాడులపైన కూడా మనం ప్రతీకారం తీసుకున్నాము. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఎంత సక్సెసో ఎన్నో దేశాలు మాట్లాడుకుంటున్నాయి, ఎన్నో దేశాలు మన వెనుక ఉన్నాయి. యుఎస్ కానివ్వండి, రష్యా కానివ్వండి, Russia is a good friend అని చెప్పొచ్చు ఇండియాకు గతం నుంచి కూడా. ఈ ఆపరేషన్లో మనం క్లియర్గా ఓన్లీ ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసాం. పాకిస్తాన్ ఆర్మీని కానివ్వండి, పాకిస్తాన్ సిటిజన్స్ని కానివ్వండి, మనం టచ్ చేయలేదు. మనందరికీ తెలుసు పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదం, ఉగ్రవాదం అంటేనే పాకిస్తాన్. ఇది మనం చెప్తుంది కాదు, ఇంటర్నేషనల్ మీడియా కూడా ఇదే తేట తెల్లం చేస్తూ ఉంది. ఈ మనం చూసినట్లయితే వాళ్ళు ఏదైతే ఫేక్ న్యూస్లు కానివ్వండి, ఫేక్ విధానాలు కానివ్వండి, రాత్రిపూట వాళ్ళు ఆర్మీ పైన విరుచుకుపడడం కానివ్వండి, ప్రతిదీ కూడా తిప్పి కొట్టారు మన army and air force team. Bharat మాతాకి జై. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.